పండంటి జీవితానికి 13 సూత్రాలు. నిగ్రహం. కదల్లేనంతగా తినకండి, తూలిపోయేటట్టు త్రాగకండి. మౌనం. మాట ఒకటి మాట్లాడితే నీకైనా ప్రయోజనం ఉండాలి, లేదా వింటున్న వాళ్లకైనా ఉపయోగపడాలి. పొద్దుపోని బాతాఖానీల కంటే మౌనం శ్రేష్టం. క్రమం. ఏది ఎప్పుడు చేయాలో అప్పుడే చేయండి. చేసే ప్రతి పని క్రమబద్ధంగా చేయండి. నిర్ణయం. ఏం చెయ్యాలన్నది నిర్ణయం తీసుకోండి. తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండండి. పొదుపు. ఖర్చు చేస్తే నీకో మరొకరికో ఉపయోగపడాలి. దుబారా మానుకోండి. కృషి. నిత్యం ఏదో ఒక పనికొచ్చే పనిలో నిమగ్నం కండి. సమయం పోగొట్టుకోకండి. నిష్ప్రయోజన వ్యాపకాలు కట్టిపెట్టండి. నిజాయితీ. హానికరమైన టక్కరితనానికి దూరంగా ఉండండి. న్యాయబద్ధంగా ఆలోచించండి. అట్లాగే మాట్లాడండి. న్యాయం. ఇంకొకరికి హాని చేసే అన్యాయాలు చెయ్యకండి. పరులకు మీ ద్వారా అందాల్సిన ప్రయోజనాలు బాధ్యతగా అందించండి. మితం. అతిగా ప్రవర్తించకండి. అవతలి వాళ్లకు అలాగే జరగాలిలే అన్నంత ద్వేషం మీలో ఉంటే కళ్ళెం వేసుకోండి. శుభ్రత. ఒళ్ళు, ధరించే దుస్తులు, ఇల్లు, పరిసరాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోండి.
ప్రశాంతత. చిన్న చిన్న విషయాలపైన సర్వసామాన్యమైన, అనివార్యమైన, అనుకోని ప్రమాదాల పట్ల అనవసరంగా కలత చెందకండి.
శీలం. మీకు గాని అవతలి వాళ్లకు గాని అనారోగ్యం, అశాంతి తెచ్చే లైంగిక సంబంధాలకు దూరంగా ఉండండి.
వినయం. తాత్వికులకు ఉండే నిజమైన అనంతమైన వినయం, అణకువ వంట పట్టించుకోండి. ఇక ఆఖరుగా అతి ముఖ్యంగా ఈ 13 నియమాలలో మనం ఎన్ని పాటిస్తున్నాం, ఎన్ని నిర్లక్ష్యం చేస్తున్నామన్నది ప్రతిరోజు విధిగా లెక్క కట్టుకోండి.